హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు త్రీ లైన్స్ బ్లాక్ బీడ్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ మనం వచ్చేసి నైలాన్ థ్రెడ్ తీసుకోవాలి. తర్వాత సెవెన్ హండ్రెడ్ గమ్ తీసుకున్న తర్వాత black beads, small size sugar beads అండి, అవి తీసుకోవాలి. నెక్స్ట్ టూ నక్షీ బాల్స్, ఒకటి six mm size white ball తీసుకోవాలి. దానికి వైట్ బాల్కి మిడిల్లో వేయడానికి టూ ఫ్లవర్స్ తీసుకోవాలి, సైడ్ సైడ్ ఇవ్వడానికి. ఒక హుక్ ఒక హుక్ యూజ్ అవుతుంది దానికోసం. మనము థ్రెడ్ యూజ్ చేయడానికి స్మాల్ నీడిల్ అయితే బాగుంటుందండి. కొంచెం లాంగ్ ఉన్నదైతే ఎక్కడానికి కష్టం ఉంటుంది, అందుకోసం నేను ఆ నీడిల్ యూజ్ చేస్తాను. ఒక సైడ్ అల్లడం అయిపోయింది, వన్ సైడ్ అల్లాను. మళ్ళీ మిడిల్లో మనం ఇప్పుడు నక్షి బాల్ యూజ్ చేస్తాం కదా, ఫస్ట్ ఒక నక్షి బాల్ ఇట్లా సెట్ చేస్తాను. తర్వాత మిడిల్లో నక్షి బాల్, నెక్స్ట్ మిడిల్లో ఒక షుగర్ గోల్డెన్ బీడ్ యూజ్ చేయాలండి. ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉంటే బీడ్స్కి లుక్ కూడా ఉంటుంది అన్నమాట, ఫ్రంట్ చూడడానికి కూడా బాగుంటుంది లుక్. నెక్స్ట్ ఒక ఫ్లవర్ తీసుకుంటాను. ఫ్లవర్ నేను చెప్పాను కదా గోల్డ్ దానికి మిడిల్లో వస్తుంది అనేసి. ఇప్పుడు gold six mm size gold ముత్యం ఒకటి తీసుకోవాలి, వైట్ బీడ్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇటు సైడ్ యాడ్ చేయాలి, ఒక ఒక ఫ్లవర్ యాడ్ చేయాలి, యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక స్మాల్ మళ్ళీ golden colour sugar bead add చేసుకోవాలి, కొంచెం గ్యాప్ ఉంటే లుక్ బాగుంటుంది అనేసి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక నక్షి బాల్, నక్షి బాల్ ఇలా యూజ్ చేయాలండి. ఇలా సెట్ చేసుకుంటే సింపుల్గా బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఒక sugar bead, golden colour sugar bead add చేసుకోవాలి. మీలో ఎవరైనా నా లై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఇప్పుడు ఒక సైడ్ వన్ సైడ్ అయిపోయింది కదండి, నెక్స్ట్ ఇంకో సైడ్ ఇంకో సైడ్ మళ్ళీ బ్లాక్ బీడ్స్ సెట్ చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మా వీడియోస్ పెట్టుకోవడానికి అంత సపోర్ట్ ఉంటుంది, మా ఛానల్కి సపోర్ట్ ఉంటుంది. ఇలా స్మాల్ నిడిల్ తోటి షుగర్ బీడ్స్ ఇలా ఎక్కించేసుకో, బ్లాక్ బీడ్స్ ఈజీ అవుతుంది మేకింగ్కి. టోటల్గా టూ సైడ్స్ కంప్లీట్ అయింది ఇప్పుడు. తర్వాత లాస్ట్కి హుక్ ఎక్కించుకోవాలి. ఇప్పుడు హుక్ ఇలా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ముడి వేసుకుంటే టూ టూ టైమ్స్ వేసేసుకుంటే కొంచెం గట్టిగా ఫిక్స్ ఉంటుంది. ఇంకో రౌండ్ కూడా వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. దీంతో కట్టర్తో కట్ చేసుకోవాలి. ఫైనల్.